మరొక్కసారి అధికారులకు వాస్తవానికి కూటమి ప్రభుత్వం వచ్చిన కొత్తలో చంద్రబాబు గారు అధికారులు మొత్తాన్ని కూడా టైట్ చేశారు స్క్రూ బిగించారు దాదాపు పదిహేడు మంది ఐపీఎస్ అధికారులకు పోస్టింగ్ ఇవ్వకపోవటం చాలా మంది ఐఏఎస్ అధికారులను పక్కన పెట్టడం కొంతమంది మీద ఆల్రెడీ కేసులు కట్టడం ఏదైతే ఆ ఏపీఎండిసి ఎండి ఉన్నారో ఆయన కానివ్వండి అలాగే బ్యావరేజెస్ కార్పొరేషన్ ఎండి వాసుదేవరెడ్డి కానివ్వండి వెంకటరెడ్డి కానివ్వండి వీళ్ళందరి మీద కేసులు కూడా కట్టారు తరువాత చంద్రబాబు గారు మళ్ళీ పాలనలో పడ్డాక కొంచెం చూసి చూడనట్టు వదిలేయటంతో అధికారుల్లో నిర్లక్ష్యం మళ్ళీ కొట్టొచ్చినట్టు కనపడుతుంది ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలి చంద్రబాబు గారు ఆదేశాలు ఇవ్వగలుగుతారు తప్ప ఆయన వెళ్ళి చేయలేరు ఇప్పుడు మీరు దర్శనాన్ని సక్రమంగా కల్ కల్పించండి సౌకర్యాలు కల్పించండి భక్తులు ఇబ్బంది పడకుండా చూడండి అని ఆయన ఆదేశాలు ఇస్తారు కానీ దాన్ని అమలు చేయాల్సింది ఎవరు అధికారులు అధికారులు నిర్లక్ష్యంగా ఉంటే జరిగే పరిణామాలు ఎలా ఉంటాయనడానికి నిన్నటి ఘటనే ఉదాహరణ అయితే చంద్రబాబు గారు క్షణం కూడా ఉపేక్షించరా దీని మీద ఎటువంటి విచారణ కూడా అవసరం లేకుండా చంద్రబాబు గారే స్వయంగా భక్తులతో మాట్లాడిన తర్వాత ఆయన కొన్ని విషయాలు అర్థమైంది కొంతమంది అధికారుల నిర్లక్ష్యం వల్లే ఈ ఘటన జరిగింది సమయ స్ఫూర్తితో నిర్ణయాలు తీసుకోలేకపోవటం కూడా ఇంత భారీ ఘటన జరగడానికి ఆ ప్రధాన కారణమని నిర్ణయించారు నిర్ణయించినట్టుగానే కొంతమంది అధికారులను ఆన్ ది స్పాట్ సస్పెండ్ చేస్తున్నట్టు నిన్న తిరుమలలోనే ప్రకటించారు వాస్తవానికి కొంతమందినేమో బదిలీ చేస్తున్నట్టు ప్రకటించారు అయితే సస్పెన్షన్ కానివ్వండి బదిలీ కానివ్వండి మాట చెప్పినంత స్పీడ్ గా రావు కొంచెం టైం పడది ఒక రోజు రెండు రోజుల్లో టైం పడది కానీ చంద్రబాబు గారు దీన్ని ఎంత సీరియస్ గా తీసుకున్నారు అని చెప్పడానికి ఉదాహరణ ఏంటంటే నిన్న తిరుమలలో వీళ్ళని సస్పెండ్ చేస్తున్నాము వీళ్ళని బదిలీ చేస్తున్నామని ప్రకటించి ఆయన తిరిగి అమరావతి చేరే సమయానికి మొత్తం ఆర్డర్స్ అన్ని కూడా సీఎంఓలో రెడీ చేసి పెట్టారు అంటే ఎంత స్పీడ్గా పనిచేశారు వాళ్ళ మీద ఎంత స్పీడ్ గా యాక్షన్ తీసుకున్నారంటే అట్లీస్ట్ మాట చెప్పిన తర్వాత ఇరవై నాలుగు గంటల సమయం కూడా వాళ్ళకి ఇవ్వాల వెను వెంటనే బదిలీ బదిలీ వాళ్ళని వాళ్ళని చేశారు చేశారు సస్పెండ్ సస్పెండ్ కూడా మీద దీనికి సంబంధించి ఆ ఫైల్స్ కూడా సిద్ధం చేయడం జరిగింది అంటే చంద్రబాబు గారు అప్పుడప్పుడు చెప్తుంటారు నైన్టీ ఫైవ్ సీఎం సీఎం చూస్తారని నైన్టీ ఫైవ్ సీఎం అంటే ఇదే చంద్రబాబు గారు ఎంత బాగా పనిచేస్తే అంత మెచ్చుకుంటారు అంత చనివిస్తారు బట్ అదే సమయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన ప్రజలకు ఇబ్బంది కలిగేటట్టు చేసిన అడ్మినిస్ట్రేషన్ లో లోటుపాట్లున్నా ఎట్టి పరిస్థితులు ఉపేక్షించడం మీకు గతంలో మీ పెద్దవాళ్ళని అడిగితే తెలుస్తుంది ఇప్పుడు కుర్రవాళ్ళకి తెలియకపోవచ్చు ఒకప్పుడు చంద్రబాబు గారు ఎక్కడైనా విజిటింగ్ వెళ్తున్నారంటే ఒకరు సస్పెండ్ అక్కడ ఎక్కడైనా చంద్రబాబు గారు ఒక ప్లేస్కి వెళ్ళారంటే అక్కడ ఇద్దరు అధికారులు లేచిపోయినట్టే చురుకుగా పనిచేసేవాళ్ళు ఆ తర్వాత మళ్ళీ ఉద్యోగుల్లోనూ అధికారుల్లోనూ చంద్రబాబు గారు ఏదో ఆ వాళ్ళ రాచిరంపాన పెడుతున్నారని ఒక పేరు రావడంతో తర్వాత ఆయన కూడా కొంచెం మెత్తబడి చూసి చూడటం వెళ్ళిపోతున్నారు బట్ మొన్న చెప్పారు అలా ఇప్పుడు మళ్ళీ కుదరదు నైన్టీ ఫైవ్ సీఎం చూస్తానన్నారు అన్నట్టుగానే నైన్టీ ఫైవ్ సీఎం అయితే ఆ చంద్రబాబు గారు జీవించారు ఈ అడ్మినిస్ట్రేషన్ లో ఏదైతే లోటుపాట్లు ఉన్నట్టు గమనించారో ఎవరైతే నిర్లక్ష్యంగా వ్యవహరించారని ఆ నిర్ధారించారో వారి మీద అయితే ఆ వేటు వేశారు దానికి సంబంధించి స్వయంగా చంద్రబాబు గారు మాట్లాడారు ఒకసారి ఏం మాట్లాడారు ఆయన మాటలో నిందాం అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా పర్ఫెక్ట్ గా ఉండాలి ఇంకా మానిటరింగ్ మెకానిజమ్స్ కూడా పర్ఫెక్ట్ గా ఉండాలి నాకు అందులో కొన్ని లూప్ హోల్స్ కానీ లీకేజెస్ కానీ కనపడొస్తున్నాయి అందుకే అక్కడ ఉండే ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో డిఎస్పీ రమణ కుమార్ అయితే బాధ్యత లేకుండా పని అదే వారిగా అరుణాథ్ రెడ్డి

అలాగే సుబ్బారాయణి గౌతమిని ఇద్దరిని కూడా ఆ ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టు చెప్పారు ఇక్కడ మనం వీళ్ళిద్దరి గురించి కూడా మాట్లాడుకోవాలి సుబ్బారాయుడు అనే వ్యక్తి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు గారికి ఆ ముఖ్య భద్రత అధికారిగా పనిచేశారు వాస్తవానికి సుబ్బారాయుడిని తెలంగాణ నుంచి డిప్యూటేషన్ మీద తీసుకొచ్చి తిరుపతిలో పోస్టింగ్ ఇస్తే ఆయన ఇప్పుడు నిర్లక్ష్యంగా వ్యవహరించారు అనేది చంద్రబాబు గారి ఆవేదన దాంతో అంటే ఎంత కావాల్సిన వ్యక్తి అయినా తీసుకొచ్చిన తర్వాత సక్రమంగా విధి నిర్వహించకపోతే ఆ చంద్రబాబు గారికి చెడ్డపేరే కదా ఈ రోజు ఆ ఘటన జరిగి ఉండకపోతే ఆ వైకుంఠ ద్వారదర్శనం అందరికీ సక్రమంగా జరుగుంటే ఆ గాని ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేది బట్ దురదృష్టకర ఘటన ద్వారా ఏమైంది ఇప్పుడు మొత్తం కూడా అందరూ కూడా ప్రభుత్వాన్ని నిందించాల్సిన పరిస్థితి వచ్చింది వాస్తవానికి జరిగింది దురదృష్టకర ఘటన అయినప్పటికీ కూడా అధికారుల నిర్లక్ష్యాన్ని అయితే ఉపయోగించుకుని ఇక గౌతమి ఎవరి గౌతమి అంటే రెండు వేల ఆ ఇరవై రెండు ఇరవై మూడు సమయంలో ఆ అనంతపురం జిల్లా కలెక్టర్ గా ఉన్న సమయంలో ఆ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు వైసీపీ నాయకుల మాటలు విని టీడీపీ నేతలను ఇబ్బంది పెడుతున్నారనే ఆరోపణలు ఉన్నటువంటి వ్యక్తి ఈ గౌతమి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా ఎలక్షన్ కమిషన్ గౌతమిని తీసి పక్కన పెట్టి ఆ ఏప్రిల్ నెలలో ఎలక్షన్కి ఒక నెల రెండు నెలల ముందు అసలు అడ్మినిస్ట్రేషన్తో అంటే దీంతో ఎలక్షన్తో సంబంధం లేని టీటీడీకి జేఈఓగా బదిలీ చేసింది సో నాటి నుంచి వాస్తవానికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌతమిని తీసి పక్కన పెడతారు అనుకున్నారు ఎందుకు వైసీపీతో ఆవిడ అంటగాగిందనే ఆరోపణలు ఆవిడ మీద ఉన్నాయి అది ఎలక్షన్ కమిషన్ కూడా సస్పెండ్ చేసినప్పుడు బయటపడింది బట్ సరే చంద్రబాబు గారు మంచితనం తెలుసు కదా సరే ఈ పోనే ఏదో చేసుకుంటుంది కదా అడ్మినిస్ట్రేషన్ సంబంధం లేదు కదా ఏదో చేసుకుంటుంది కదా అని వదిలేస్తే ఈ రోజు టోకెన్ కేంద్రాలు మొత్తాన్ని పర్యవేక్షించాల్సిన వ్యక్తి ఈ జేఈఓగా ఉన్నటువంటి గౌతమి ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న ఈవిడ గురించి వైసీపీతో అంటగాగిందనే ఆరోపణలు ఉందన్న వ్యక్తి ఈ వ్యక్తే మొత్తం టోకెన్ కేంద్రాలన్నింటినీ పర్యవేక్షించి అన్ని విభాగాలను కోఆర్డినేట్ చేసుకుని ఎటువంటి ఇబ్బంది లేకుండా టోకెన్లు జారీ చేయటం ఈవిడ పని కానీ ఈవిడ చాకచక్యంగా లేకపోవటం అన్ని విభాగాలను కోఆర్డినేట్ చేసుకోకపోవటం సరైన భద్రతా సిబ్బందిని అక్కడ ఏర్పాటు చేసుకోకపోవటం ఇలాంటి ఆరోపణల నేపథ్యంలో గౌతమిని కూడా బదిలీ చేశారు వాస్తవానికి గౌతమి మీద ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం బదిలీ బట్ గౌతమి మీద కూడా సస్పెన్షన్ పడే అవకాశం ఉంది ఎందుకంటే దీనికి ప్రధాన కారణం గౌతమి అనే ఆరోపణలు అయితే ఉన్నాయి ఎందుకంటే ఆవిడ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఆవిడకి బాధ్యత అప్పగించినప్పుడు అక్కడ కావాల్సిన ఏర్పాట్లన్నీ చూసుకోవాల్సింది ఆవిడే సో ఆవిడ చూసుకోలేదు కాబట్టే ఈ రోజు ఈ ఘటన జరిగింది సో ఆవిడ మీద వేటు పడే అవకాశం కూడా ఉందంటున్నారు అది అయితే తర్వాత చూద్దాం దీనికి సంబంధించిన వార్త కూడా వచ్చింది ఒకసారి చూద్దాం తొక్కి బాధ్యులపై వేటు తిరుపతి డిఎస్పి రమణ కుమార్ గోశాల డైరెక్టర్ అరుణాథ్ రెడ్డి అయితే సస్పెన్షన్ వీరిద్దరు ప్రధానంగా తొక్కిశిలాట వద్ద ఉన్నటువంటి వాళ్ళు దానికి ఇన్ఛార్జులుగా ఉన్నటువంటి వాళ్ళు ఇక ఎస్పి సుబ్బారాయుడుతో పాటు టిటిడి ఆ సివిఎస్వి జెఈఓ అయినటువంటి ఆ గౌతమీన్ అయితే ఆ బదిలీ చేయడం జరిగింది అలాగే దుర్ఘటనపై న్యాయ విచారణ కూడా ఆదేశించారు ఇదే సమయంలో మృతులకు అండగా ఉండాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది కాబట్టి చనిపోయిన కుటుంబాలకైతే ఇరవై ఐదు లక్షల రూపాయలు పరిహారాన్ని ప్రకటించారు వాళ్ళలో చనిపోయిన కుటుంబంలో నుంచి ఒకరికి టీటీడీలో కాంట్రాక్ట్ ఉద్యోగం ఇవ్వడానికి కూడా చంద్రబాబు గారు అయితే అంగీకరించారు దానికి సంబంధించిన హామీని కూడా ఇవ్వడం జరిగింది ఇక పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం అంతకు ముందు లేదు లేని సాంప్రదాయాన్ని గత ఐదేళ్లలో తీసుకువచ్చారని చెప్పి చెప్పారు సరే ఏదైనా గత సాంప్రదాయం ఏదైనా నిన్న కూడా మాట్లాడుకున్నాం అసలు టోకెన్లు ఈ టోకిస్ లాట్ వ్యవహారం తీసుకొచ్చిందే జగన్మోహన్ రెడ్డి సో ఇదే విషయాన్ని నిన్న చంద్రబాబు గారు కూడా చెప్పడం జరిగింది ఇక గాయపడిన తీవ్రంగా గాయపడిన కుటుంబాలకు అయితే ఐదు లక్షలు ఇచ్చారు స్వల్పంగా గాయపడిన వారికి రెండు లక్షలు ఇచ్చారు ఈ రోజు ఉదయమే గాయపడిన యాభై రెండు మందికి ప్రత్యేక ద్వారదర్శనాన్ని అయితే కల్పించారు యాభై రెండు మందిని టీటీడీ అధికారులు అంటే విఐపి హోదాలో వాళ్ళని తీసుకెళ్లి దర్శనం చేయించి తిరిగి బయటకైతే అయితే తీసుకొచ్చారు ప్రస్తుతానికైతే ఈ మృతులు తప్ప మిగతా వారందరూ కూడా దాదాపుగా కోలుకున్నట్టుగా తెలుస్తుంది నేను చంద్రబాబు గారు కూడా చాలా ఓపిక్గా సహనంగా వెళ్ళి ఆ బాధితులందరితో మాట్లాడటం చంద్రబాబు గారు తీసుకున్న ఈ సస్పెన్షన్ కానీ బదిలీ వేట్టి కానీ బాధితులతో మాట్లాడిన తర్వాత ఆయన విధి నిర్వహణలో వీళ్ళ ఆలసత్వం ఉందని గ్రహించిన తర్వాత తీసుకున్నటువంటి నిర్ణయం ఎవరో రిపోర్ట్లు ఇచ్చేసి లేకపోతే ఇంకోటి చేసి కాదు అక్కడ అధికారులు ఎవరైతే నిర్లక్ష్యంగా వ్యవహరించారో ఆయన గ్రహించారో వారి మీద అయితే చర్యలు తీసుకున్నారు ఇక్కడే రాశారు చూడండి తి పోలీసుల మధ్య సమన్వయ లోపమే శాపం భారీగా భక్తులు వస్తారని తెలిసిన తగిన ఏర్పాట్లు లేవు రద్దీ అని అంచనా వేయడంలో ఆ వైఫల్యం అని చెప్పి చెప్పడం జరిగింది ఇక పవన్ కళ్యాణ్ గారు కూడా కొంచెం పోలీసులు అసత్వం ప్రదర్శించారని కొంచెం ఘాటుగానే వ్యాఖ్యానించారు నాలుగు లక్షల మంది భక్తులు వచ్చినప్పుడే ఎప్పుడు జరగలేదు ఇప్పుడు ఎందుకు జరిగిందని చెప్పి కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది దీనికి సంబంధించిన మరొక వార్త కూడా వచ్చింది ఒకసారి చూద్దాం సో నిన్న చంద్రబాబు గారు అధికారుల తీరుపై కూడా కొద్దిగా ఆగ్రహం వ్యక్తం చేశారు దాని మీద జేఈఓ గౌతమి ఇదిగో ఈవిడే ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న జేఈఓ ఎవరైతే అదే వైసీపీ హయాంలో ఆవిడ ఉందని చెప్పి మనం మాట్లాడుకున్నామో అక్కడ క్యూ క్యూ లైన్ల నిర్వహణ బాధ్యత ఈవిడిది కాబట్టి ఈయనైతే చంద్రబాబు గారు నిలదీశారు ఆ తర్వాత ఆవిడతో మాట్లాడిన తర్వాత కూడా ఆవిడ అలసత్వం ఉందని గ్రహించే ప్రస్తుతానికి అయితే బదిలీ వేశారు బట్ తర్వాత ఆవిడ మీద వేటు కూడా పడే అవకాశం ఉందని తెలుస్తుంది ఇక ఆ చంద్రబాబు గారు అధికారుల మీద ఆగ్రహానికి వ్యక్తం చేసినటువంటి అంశాన్ని చూడొచ్చు ఇక ఎవరి మీద ఆగ్రహం వ్యక్తం చేశారు ఎవరిని బదిలీ చేశారు అంటే జేఈఓ గా ఉన్నటువంటి గౌతమి అంటే ఈవిడ మీద అలాగే తిరుపతి ఎస్పీ సుబ్బారాయుడు వీరిద్దరైతే బదిలీ అవ్వడం జరిగింది ఇక సిస్ఓ శ్రీధర్ అలాగే క్రైమ్ డిఎస్పి రమణ్ కుమార్ అలాగే గోశాల డైరెక్టర్ హరినాథ్ రెడ్డి సో హరినాథ్ రెడ్డి అనే వ్యక్తి ఏళ్ళ తరబడి అక్కడే పాతుకుపోయాడు అలాంటి వ్యక్తి అంటే సాధారణంగా మీకు ఎందుకు ట్రాన్స్ఫర్లు ఉంటాయి అంటే అధికారులు ఒకే ప్లేస్ లో ఎక్కువ కాలం చేస్తే వాళ్ళకి ఒక ఎలసత్వం అనేది ఏర్పడి లేదా అక్కడ వాతావరణం కానీ అక్కడ పరిచయాలు కానీ ఆ ఏర్పడి అలసత్వం అనేది వస్తుంది అందుకనే ఎక్కువ రోజులు ఉన్నారు బట్ హరినాథ్ రెడ్డి అనే వ్యక్తి గత ఎక్కువ కాలంగానే టీటీడీలో పనిచేస్తున్నాడు అక్కడి నుంచి అసలు ఎటు కదలట్లేదనే ఆరోపణలు కూడా ఉన్నాయి మొత్తంగా ఆ వీరిని అయితే ఆ సస్పెండ్ అయితే చేయడం జరిగింది దీనికి సంబంధించి ఒక నివేదిక కలెక్టర్ నివేదికలో కూడా ప్రధానంగా ఆ డిఎస్పి ఎవరైతే మనం మాట్లాడుకున్న ఈ రమణ కుమార్ ఉన్నారు ఆయన నిర్లక్ష్యము ఆయన తీసుకున్న డెసిషనే ప్రధాన కారణమని తెలిసింది గేటులు తెరవటం ఒకే సరే అవసరం కొద్దిగా తెరిచారని ఆయన చెప్తున్నాడు అది వేరే విషయం పక్కన పెడితే అంతమంది భక్తులు ఉన్నప్పుడు తెరిచినప్పుడు సరైన భద్రతా చర్యలు పాటించాలి ఎందుకంటే గేటు ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా జనం మీద పడతారు అది అది అందరికీ తెలిసిందే ఇప్పుడు ఐదు మంది పది మంది అయితే ఆగుతారు కానీ వందలు వేల మంది క్యూ లైన్ లో ఉంటే ఆటోమేటిక్ గా మీద పడతారు సో ఇక్కడ జరిగింది కూడా అదే సరైన భద్రతా చర్యలు లేకుండా గేట్లు ఓపెన్ చేయటం అదే సమయంలో అంటే ఒకవేళ ఏదైనా జరగరాని ఘటన జరిగి తోపిసలాట జరిగితే ఎటువంటి డెసిషన్ తీసుకోవాలి వారిని ఎలా నియంత్రించ అవసరం అయితే వెంటనే క్యూ లైన్ లోకి మళ్ళించున్నా గానీ ఈ ఘటన జరిగేది కాదని చెప్పి చెబుతున్నారు సో ఆ నిర్ణయం కూడా వాళ్ళు తీసుకోవాలి సో ఇలాంటి అనేక అంశాలతో అక్కడ కలెక్టర్ అయితే వెంకటేశ్వర్ ఎవరైతే ఎస్ వెంకటేశ్వర్ తిరుపతి కలెక్టర్ ఉన్నాడో ఆయన అయితే చంద్రబాబు గారికి సీఎంఓకు ఒక నివేదికనైతే తయారు చేసి చెప్పడం జరిగింది సో జేఈఓ గౌతమిపై ఆగ్రహం జేఈఓగా ఉన్న గౌతమి నాటి వైసీపీ పాలకులకు అనుకూలంగా వ్యవహరించారు దీంతో అనంతపురం కలెక్టర్గా ఉన్న ఆమెను ఎన్నికల కమిషన్ గత ఏడాది ఏప్రిల్ లో టీటీడీ జేఈఓగా బదిలీ చేసింది వాస్తవానికి కూటమి అధికారంలో వచ్చిన తర్వాత ఆమెను ఇక్కడి నుంచి బదిలీ చేస్తారని భావించారు గౌతమి మాత్రం అదే పదవిలో కొనసాగుతున్నారు తాజాగా తిరుపతిలో ఏర్పాటు చేసిన టోకెన్ జారీ కేంద్రాల బాధ్యతను టీటీడీ ఈఓ ఈమెకు అప్పగించారు భక్తులు పెద్ద సంఖ్యలో కేంద్రాలకు వస్తున్నా ఉన్నతాధికారులకు సరైన సమాచారం ఇవ్వలేదని సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు పరిస్థితి చేయి దాటిపోయే ప్రమాదం ఉందని భావించినప్పుడు టోకెన్ల జారీ ప్రక్రియ ఎందుకు ప్రారంభించలేదని చెప్పి ప్రశ్నించారు ఆ మొత్తంగా ఆ జేఈఓ పాత్ర గౌతమి పాత్ర అయితే స్పష్టంగా కనపడుతుంది ఇక్కడ చంద్రబాబు గారు అడిగింది రెండు ప్రశ్నలు పరిస్థితి తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వాలి ఈవోకో లేదా చైర్మన్కో సమాచారం ఇస్తే తదుపరి ఏం చర్యలు తీసుకోవాలంటే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇస్తారు లేదా పరిస్థితి అదుపు దాటుతుంది జనం పెరిగిపోతున్నారు ఇక మనం కంట్రోల్ చేయలేము అన్నప్పుడు టోకెన్ల జారీ ప్రారంభించేస్తే ఆటోమేటిక్గా కొంచెం ఫ్రీ అయిపోద్ది సో అది కూడా చేయలేదు సో ఈ రెండింటి మీద చంద్రబాబు గారు అయితే ప్రశ్నించారు ఆ తర్వాత ఆవిడ మీద అయితే వేటు వేయడం జరిగింది మొత్తంగా చంద్రబాబు గారు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఎటువంటి అధికారినైనా ఉపేక్షించే పరిస్థితి లేదని చెప్పి దీని ద్వారా అయితే ఒక సంకేతం ఇచ్చారు ఏది ఏమైనా జరగడానికి ఒక దుర్ఘటన జరగడంతో అదొక మచ్చలాగా మారిపోయింది బట్ బాధితులను ఆడుకోవడానికి ఆ ప్రభుత్వం అండగా ఉంటుందని నిన్న విలేకరుల సాక్షిగా చంద్రబాబు గారు అయితే హామీ ఇచ్చారు